పొంగే పూరి మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. Welcome back to Mallika Telugu vlogs. నాకైతే పొంగే పూరీలు అసలు ఎలా పొంగుతాయో, అసలు వేరే వాళ్ళు చేస్తుంటే భలే పొంగుతాయని ఉండేదండి. కానీ నేను చేస్తే అస్సలు పొంగపోయేది. ఇంకా నేనైతే ఒక చిన్న టిప్ అయితే ఏదో వీడియోలో చూసి అయితే ఫాలో అయ్యానండి, అంతే. ఇంకా అప్పటి నుండి అయితే నా నాకైతే సక్సెస్ అయింది. అందరి సంగతి అయితే నాకు తెలియదండి. మనం పిండి కలుపుకుంటాం కదా, అలా కలుపుకున్న దాన్ని పలసగా చేసుకున్నా నార్మల్గా మందంగా చేసుకున్నా కానీ ఆయిల్ అయితే బాగా కాలిన తర్వాత అందులో వేస్తే పూరి అయితే పొంగుతుందండి. అందులో కాలినప్పుడు వేసినప్పుడు కూడా గంటతో కొంచెం దాని మీద మసిలే ఆయిల్ పోస్తుంటే అదే పొంగుతుంది. ఈ టిప్ అయితే నాకు సక్సెస్ అయిందండి. మీరు ఎవరైనా ఇది టిప్ ఫాలో అవుతారా కామెంట్ అయితే చేయండి. నాకైతే సక్సెస్ అవుతుంది. వీడియోలో చూశారు కదండి, బాగా మసిలిన దాంట్లో పూరిని వేసి ఆ మసిలే నూనె అయితే దాని మీద పోస్తుంటే ఇలా పొంగుతుందండి. ఈ టిప్ అయితే నాకు బాగానే సక్సెస్ అవుతుంది. మీరైతే ట్రై చేయండి, నాకు తెలిసి అందరికి తెలిసే ఉంటుంది. ఇలా ఆలు కర్రీ అయితే చేసుకొని సర్వ్ చేసుకొని అయితే తిన్నానండి. Thank you for watching. Bye.